ఎవరి గళంలో సప్తస్వరాలు సంగీత భాస్వరాలయ్యాయో, ఎవరి గానంతో సకల రాగాలు సరాగాలాడాయో ఆ మధుర గాయకుడే మన ఘంటసాల. ఆ చిరంజీవి షష్ట్యబ్ది సందర్భంగా భాగ్యలక్ష్మి ఆంధ్రప్రదేశ్ స్టేట్ లాటరీస్ వారి ప్రత్యేక గాన మాధురి ఘంటసాల గానహేళలో సుప్రసిద్ధ నేపథ్య గాయకుడు శ్రీ పి.బి. శ్రీనివాస్ సమర్పిస్తున్న ప్రత్యేక కార్యక్రమంలోని మొదటి భాగం మీరిప్పుడు వింటారు.
సంగీత రసజ్ఞులందరి అభిమాన కళా తపస్విగా వెలుగొందిన అమర గాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి షష్ట్యబ్ద పూర్తి వర్ధంతి ఉత్సవాల సందర్భాన శ్రోతలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జానపద గీతాలలో కూనలమ్మ పదాలకి ఒక విశిష్టత ఉంది. దాన్ని అనగా ఆ పద్ధతిని అధికంగా ప్రచారాల్లోకి తెచ్చిన వారు మన మహాకవి శ్రీ ఆరుద్ర. ఆ కూనలమ్మ పదాల బాణీలో, ఆ ధోరణిలో నేను రచించిన ఘంటసాలను గురించిన ప్రశంసా పదాలు ఈ ఘంటసాల పదాలు వినండి. గళము పలికించావు, గానసుధ పంచావు, కళఘనత పెంచావు ఓ ఘంటసాల. నీ సాధనలు కోటి, నీకెవ్వరిలా పోటి, నీకు నీవే సాటి ఓ ఘంటసాల. నీ కంఠమే ఘంట, నీ బాణి నీదంట, నీ జీవితము పంట ఓ ఘంటసాల. నిరుపమము నీ పాట, స్నేహ నిధి నీ మాట, నీ యశము పూబాట ఓ ఘంటసాల. నీది వరచరితమ్ము, నిత్యరసభరితమ్ము, నిఖిల సంస్మరితమ్ము ఓ ఘంటసాల. తెలుగుతనమును చాటి తెలిపితివి గద మేటి విలువగల పరిపాటి ఓ ఘంటసాల. విజయమే నీ చెలిమి, విద్యయే నీ కలిమి, వినయమే నీ బలిమి ఓ ఘంటసాల. సాగు నీ గీతమ్ము, సంగీత సారమ్ము, శ్రద్ధాంజలిని గుమ్ము ఓ ఘంటసాల. కనిపింపగా రావు గంధర్వుడవు నీవు, గగనమే నీ తావు ఓ ఘంటసాల. హృదయ స్వరాశ్రువులు ఈ వ్యథల బిందువులు, ఇవి స్మృతుల సింధువులు ఓ ఘంటసాల. ఆశించి తుదిరేవు అభిమానులను నీవు అంతలో విడిచావు ఓ ఘంటసాల. వలచి విన్నది మన్ను, పిలిచికొన్నది మిన్ను, తలపు వీడదు నిన్ను ఓ ఘంటసాల. కుములు కళ కన్నీరు, కొందలపు మున్నీరు, కొనుమిదే పన్నీరు ఓ ఘంటసాల. నీవు కట్టిన మట్లు, నీ విడిన రసపట్లు, భావాల బొబ్బట్లు ఓ ఘంటసాల. నీది మరణము కాదు, నీకు మరణము లేదు, నీ కీర్తి చనిపోదు ఓ ఘంటసాల. నీ గరిమ హిమనగము, నిను మరువది జగము, నీ యుగమే ప్రతియుగము ఓ ఘంటసాల. కంచు కంఠము నీది, కంగుమని మ్రోగేది, కవికి వెలుగిచ్చేది ఓ ఘంటసాల.
నొప్పించకెవ్వరిని మెప్పించి అందరినీ రపించితివి సిరిని ఓ ఘంటసాల. దిగ్విజయ సారథివి, దివ్య వరధీనిధివి, స్థిరమైత్రి వారధివి ఓ ఘంటసాల. నీరసగి శంఖమున నీ చాకచక్యమున నిలిచితివి శృంగమున ఓ ఘంటసాల. వాణీ సుపుత్రుడవు, స్వర విభవ గాత్రుడవు, స్వర్లోక పాత్రుడవు ఓ ఘంటసాల. పెక్కు రాగములించి చెక్కితివి శిల్పించి మ్రొక్కెదము తలవంచి ఓ ఘంటసాల. అనుపమోదారుడవు, ఆశ్రితాధారుడవు, ఆదర్శ ధీరుడవు ఓ ఘంటసాల. సంకల్ప సిద్ధుడవు, స్వరలోక వృద్ధుడవు, సౌహార్దబద్ధుడవు ఓ ఘంటసాల. స్వాతంత్ర్య వీరుడవు, సహజ గంభీరుడవు, సౌజన్య పౌరుడవు ఓ ఘంటసాల. చిత్ర సంగీత చరిత్రలో స్వర్గీయ శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారిది నిస్సందేహంగా ఒక సువర్ణాధ్యాయం. ఆయన సత్కీర్తి సుగంధం అఖిల భారతదేశంలో వ్యాపించి అమెరికాని కూడా మత్తెక్కించి వచ్చిన విషయం సర్వవిదితోదంతం. ఆయన తనదైన బాణిని సృష్టించి ధృవపరిచి తన బాటలో పలువురు పయనించే విధాన గాయక నాయకులై విలసిల్లిన సంగీత మహామనీషి. కళామతల్లికి నిరంతర సేవలు నరించి కళారాధకులందరికీ ఆరాధ్యుడై ఆదర్శప్రాయుడై వెలిగిన మంచి మనిషి. నొప్పింపక తా నొవ్వక తప్పించుక తిరుగువాడి ధన్యుడు సుమతి అన్న పద్య హృదయరత్నానికి ఆయన ఉత్కృష్టోపమానమనదగిన వ్యక్తి. వ్యతిరేకి అని అనిపించుకోకుండా వ్యతిరేక పక్షాలలోనైనా సామరస్య ధ్వజాన్ని నాటగలిగిన మహాశక్తి. ఆ మహానుభావుడి దివ్య స్మృతికి ఈనాటి నా కార్యక్రమం ఒక్క చిన్న శ్రద్ధాంజలి. ఆయన ఆశీర్వాదాలకై ఘటిస్తున్నాను భక్తి అంజలి. ప్రతి కళాకారుడి వృత్తి జీవితంలోనూ ఎన్నెన్నో సమస్యలు తలెత్తి ప్రగతిని ఆటంకపరచకుండా ఉండవు. ఓర్పుతో అన్నిటినీ ఎదిరించి నిజ లక్ష్యాన్ని సాధించగలిగే నేర్పు, అదృష్టము ఘంటసాలకి లభించిన అరుదైన వరాలు. పేదరికాన్ని అనుభవించి నాడు శ్రీ త్యాగరాజస్వామి ఉంఛవృత్తి సాగించి సంగీత సాధన చేసి పరమాత్మ సన్నిధిని చేరుకున్నారు. ఆయన అడుగుజాడలను అనుసరించిన ఐహికైశ్వర్యాలని కూడా అనుభవించి భిక్షాధికారి నుండి లక్షాధికారి అయి దీక్షని మాత్రం విడవకుండా సంగీత సాధన చేసి తను తరించి తన అభిమానులని తరింపజేసి ఆముష్మిక చింతనలో సదా మగ్నులై భగవద్గీతాగాన యజ్ఞ ఫలభోక్తలై పరమపదాన్ని పొందిన జ్ఞాన వైరాగ్య భక్త శిఖామణి మన ఘంటసాల. 3.5 దశాబ్దాల పర్యంతం ముక్కోటిని మించిన ఆంధ్రుల్ని, బహుకోటి భారతీయుల్ని తన ఘంటాకంఠ గాన ముగ్ధుల్ని కావించి చలనచిత్ర సంగీత సామ్రాజ్య సార్వభౌములై వెలిగిన ఘనత ఘంటసాలకే దక్కింది. నవరసాలకు నవనవరసాలు జోడించి స్పష్టోచ్చారణతో విశిష్ట భావ సంపదతో గీతగానం నెరపిన ఘంటసాలకివే నా జోహార్లు. ఆయన గానంలో తెలుగుతనం ఉట్టిపడేది. ఆయనదొక మహాశకం, ప్రత్యేక యుగం.
కవి కవితకి అధిక జీవం పోసి భావాలని స్వరాల కలశాలతో ఒలికించి కవితకి కవికి ఘనత తేగలిగిన అపూర్వ సంగీత దర్శకులు ఘంటసాల. అంతకుముందు రసజ్ఞులు చదువుకుని మాత్రమే ఆనందిస్తూ ఉన్న కరుణశ్రీ విరచిత పుష్ప విలాపాన్ని తన విలాపంగా వినిపించి పువ్వుల్లో ఒక పువ్వై బాష్ప మౌక్తికాలు వెదజల్లి అందరూ పాడుకుని ఆత్మానుభవంతో విలపిస్తూ ఆలపించేలా అద్భుతంగా రికార్డు చేసిన ఘంటసాల పద్యాల రికార్డుల అమ్మకంలో రికార్డు బ్రేక్ రికార్డుని సృష్టించారు. ఘంటసాల పువ్వు వంటి మనసు పుష్పపాత్రలో లీనమై గానం చేసిన ఈ హృదయ విదారక రసస్ఫోరక విలాపాన్ని విందామా?
నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కళకళ్లాడుతూ ఉంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారుముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరా నెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్లు విప్పి మా ప్రాణము దీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి. నా మానసమందెదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ అంతలో ఒక సన్నజాజి కన్య సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీగ తల్లి జాతీయత దితి తీర్తుము. తదీయ కరములలోన స్వేచ్ఛమై నూయలూగుతున్ మురియుతుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్నుమూసెదము ఆయమ చల్లని కాలివేళ్లపై. ఆ ఆ ఆ ఆ ఆ ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతు సుగంధము పూసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మేము బొంట్ల నేత్రాలకు హాయి గోర్తుము స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాళుము త్రుంపబోకుము తల్లికి బిడ్డకు వేరు సేతువే. ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అంది, ప్రభు, పూలు దారాలతో గొంతు కొరి బిగించి గుండెలో నుండి సోదులు గ్రుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడవారు. పాపం, మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులు కాబోలునే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయి. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయి. మా యవనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారవోతురు గదా, నరజాతికి నీతియున్నదా?
ఓయ్ మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చెనేమి. అందమును హత్య చేసెడి హంతకుండా మైల పడిపోయనాయి నీ మనుజ జన్మ. ఆ ఆ ఆ అని దూషించు పూల కన్నీయల కోయలేక వట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలిని గైకుని నాపై నీ కరుణ శ్రీరేఖలను ప్రసరింపుము ప్రభు. ప్రభూ.
ఈ పుష్ప విలాపాన్ని విన్నారుగా. పాట కచేరీలు ఎన్నెన్నో లెక్కలేనన్ని మారుమూల కుగ్రామాల్లో సైతం చేసి వచ్చి తన పాపులారిటీని 1000 రెట్లు అభివృద్ధి పరుచుకున్న వృత్తి మర్మజ్ఞులు ఘంటసాల. అంతేకాక స్టేజ్ మీద కూర్చుని పాడేటప్పుడు పాటకి తగ్గ అభినయం కూడా అవసరం అనిపించినప్పుడు చేసి సభ్యుల్ని ఆనందింపజేసేవారు. పంచదార వంటి పోలీస్ వెంకటస్వామి నిన్ను నేను మరవలేనురా అన్న జానపద గీతాన్ని ఆలపిస్తున్నప్పుడు అంత భారీ విగ్రహం గల మనిషి 16 ఏళ్ల పడుచులా కులుకుతూ ఒలికించే ఉయ్యారాలన్నీ తను గుడ్లు తిప్పుతూ ఒలికించేవారు, అంగభంగిమలతో సహా. రసజ్ఞుల ఆనందంతో వెర్రిగా చప్పట్లు కొట్టేవారు. ఆ చప్పట్లలో నావి మరీ జోరుగా మ్రోగేవి. ఆ రోజులు తలుచుకుంటూ ఉంటే ఇప్పుడు ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆయన ఆ పాట పాడేటప్పుడు వినే ప్రతి రసజ్ఞుడు తనే పోలీస్ వెంకటస్వామిని అనుకుని మురిసిపోతూ విని మైమరిచిపోయేవాడు. ఇప్పుడు ఆ పాట మీరు విన్నా కూడా మురిసిపోక తప్పదు.
మరువలేనురా నిన్ను నేను మరువలేనురా, ఓ పంచదార వంటి పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా, ఓయ్ వాళ్ళు కన్నుల మువ్వలెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా.
నీకు వచ్చింది కోరమీసం, నాకు వచ్చింది దోర వయసు. నీకు వచ్చింది కోరమీసం, నాకు వచ్చింది దోర వయసు. ఇద్దరి మనసు ఒక్కటైతే హోయ్, ఇద్దరి మనసు ఒక్కటైతే వెనక చింతలేని బతికే వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. కన్ను కన్ను కలిసిందోయ్, నిన్ను నన్ను కలిపిందోయ్. కన్ను కన్ను కలిసిందోయ్, నిన్ను నన్ను కలిపిందోయ్. ఈడనున్న నే నేడనున్న నీ నీడనేనోయ్, ఈడనున్న నే నేడనున్న నీ నీడనేనోయ్. పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. నా వాడవేనోయ్ పోలీస్ వెంకట స్వామి, నా వాడవే నోయ్ పోలీస్ వెంకట స్వామి. సందు లేదు మనకు సందమామ తోడు, నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. ఓయ్ వాళ్ళు కన్నుల మువ్వలెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా.
ఒకే చిత్రం పలు భాషలలో నిర్మించబడేటప్పుడు దేశకాల పరిస్థితులు బట్టి ఒకే పాటని విభిన్న భాషలలో విభిన్న గాయకులు గాయనులు పాడడం పరిపాటి. అలా తెలుగులో నాది ఆడజన్మే అనే చిత్రంలో చిన్నారి పొన్నారి పువ్వు గీతాన్ని ఆలపించిన వారు సుశీల ఘంటసాలలు. తమిళంలో సుశీల, టిఎం సౌందరరాజన్లు. కానీ హిందీలో లతా మంగేష్కర్, పిబి శ్రీనివాసులు. ఆ పాట ఒక్కొక్క భాషలోనూ గ్రేట్ హిట్ అయింది. హిందీ పాట ఉత్తరాదిని నాకు మంచి పేరు తెచ్చిచ్చింది. అది చందా సే హోగా వో ప్యారా, ఫూలోं సే హోగా వో న్యారా, నాచేగా ఆంగన్ మే ఛమ్ ఛమ్, నన్నా సమున్నా హమారా. ఈ పాట ధర్మేంద్రకై నేను, మీనాకుమారికై లతా మంగేష్కరు పాడాం. ఆ కాలపు మధుర గీతాల్లో ఈ మధుర గీతం మాకందర సస్త్రోతం, కీర్తి పరిమళ సంయుత పారిజాతం.
చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసి నవ్వు,
మన ఇంటి పొదరింటి పువ్వు నిన్ను చూసి నన్ను చూసి నవ్వు.
చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసి నవ్వు.
మన ఇంటి పొదరింటి పువ్వు నిన్ను చూసి నన్ను చూసి నవ్వు.
ఆహాహా
హృదయాన కదలాడు బాబు, రేపు ఉయ్యాల జంపాలలో. హృదయాన కదలాడు బాబు, రేపు ఉయ్యాల జంపాలలో.
పసివాడు పలికేటి మాట ముత్యాల రతనాల మూట, చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసి నవ్వు, మన ఇంటి పొదరింటి పువ్వు నిన్ను చూసి నన్ను చూసి నవ్వు.
ఒడిలోన పవళించు వేళ నేను పాడేను ఒక జోల పాట. ఒడిలోన పవళించు వేళ నేను పాడేను ఒక జోల
కనుమూసి నిదురించు బాబు, కలలందు దోగాడగలదు.
చిన్నారి పొన్నారి పువ్వు, విరబోసి విరబోసి నవ్వు, మన ఇంటి పొదరింటి పువ్వు, నిన్ను చూసి నన్ను చూసి నవ్వు.
శరత్ బాబు దేవదాస్ ఉదాత్తమైన ప్రేమ పాత్ర. ఆ పాత్రలో ఎందరు నటులు అభినయించినా జీవించిన వ్యక్తి అనిపించుకున్న అక్కినేని నటనకు అనుగుణంగా భావయుక్తంగా అన్ని పాటలు అద్భుతంగా ఆలపించి వన్నె చేకూర్చారు మన ఘంటసాల. జగమే మాయ ఆనాటి ప్రచండమైన హిట్టు. ఒట్టు అలా పాడడం ఘంటసాలకే చెల్లు. అందులో ఆయన దగ్గిన దగ్గు అబ్బా భరించలేం ఆ వేదనని. కానీ దేవదాసులు అన్ని పాటలు ఒక ఎత్తు, కుడి ఎడమైతే పొరపాటు లేదో అనే పాట ఒక ఎత్తు. ఆ ఎత్తు మరో పాట అందుకోలేదు. ఘంటసాల గొంతు ఇందులో అందుకున్న ఎత్తు ఎత్తులన్నిటికన్నా ఎత్తు. నిజమే చెబితే నీ సాటి లేరోయ్ అనిపించుకునేలా ఆలపించారు ఘంటసాల ఈ పాటని. ఆయన గాన విధానానికి ఇవే నా నమస్సుమనస్సులు.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్. కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదో. సుడిలో దూకి ఎదురీదక, సుడిలో దూకి ఎదురీదక మునకే సుఖమనుకో, మునకే సుఖమనుకో. కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదో. కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్. మేడలోనే అలపైడి బొమ్మ నీడనే చిలకమ్మ, మేడలోనే అలపైడి బొమ్మ నీడనే చిలకమ్మ.
కొండలే రగిలే వడగాలి, కొండలే రగిలే వడగాలి, నీసిగలో పువేలో, నీసిగలో పువేలో, కుడి ఎడమైతే పొరపాటు లేదో ఓడిపోలేదో. చందమామ మసకేసి పోయే ముందుగా కబురేలో, చందమామ మసకేసి పోయే ముందుగా కబురేలో, లాయిరి నడి సముద్రములోన, లాయిరి నడి సముద్రములోన, లంగరుతో పని లేదో, లంగరుతో పని లేదో, కుడి ఎడమైతే పొరపాటు లేదో ఓడిపోలేదో, కుడి ఎడమైతే పొరపాటు లేదో ఓడిపోలేదో.
అత్యుత్తమ అభినయంతో కూడిన మూగ మనసులు చిత్రం పెద్ద హిట్ అయింది. పడవ మనిషికి పట్నం పిల్లకి నడుమ జరిగిన ప్రణయగాథ కలిగించిన హృదయ బాధ జనాన్ని ఏడిపించింది. ఇప్పుడు మనం వినబోయే పాట బహుజనాదరణ పొందిన ఆత్రేయ రచన. ఆత్రేయ ఘంటసాలతో నా పాట నీ నోట పలకాలి అన్నట్లుగా అనిపిస్తుంది నాకు. మూగ వలపుగల ఎదలలో మార్మ్రోగే ఈ పిలుపు భళ్ళున తెరుస్తుంది ప్రేయసీ ప్రియుల గుండెల తలుపు. వలపు తలపులకి పాట మేలుకొలుపు.
నా పాట నీ నోట పలకాల తిలక, నా పాట నీ నోట పలకాల తిలక, నీ బుగ్గలో సిగ్గులకాల తిలక,
నా పాట నీ నోట పలకాల చిలక,
నీ బుగ్గలో సిగ్గులకాల తిలక,
నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక.
పాటను పాడాల పడవనే నడపాల, పాటను పాడాల పడవనే నడపాల.
నీటిలో నేను నీ నీడనే చూడాల, నీటిలో నేను నీ నీడనే చూడాల.
నా నీడ చూసిను కిలకిలా నవ్వాల, నా నీడ చూసిను కిలకిలా నవ్వాల.
పరవళ్ళ నురుగుల్ల గోదారి ఉరకాల, పరవళ్ళ నురుగుల్ల గోదారి ఉరకాల.
నా పాట నీ నోట పలకాల తిలక, నీ బుగ్గలో సిగ్గులకాల తిలక. కన్నులు కలవాల ఎన్నెల్లు కాయాల, కన్నులు కలవాల ఎన్నెల్లు కాయాల.
ఎన్నెలకే మనమంటే కన్ను కుట్టాలా, ఎన్నెలకే మనమంటే కన్ను కుట్టాలా.
నీ పైట నా పడవ తెరసాప కావాలా. నీ పైట నా పడవ తెరసాప కావాలా.
నీ చూపే సుక్తానిగా దారి చూపాల, నీ చూపే సుక్తానిగా దారి చూపాల.
Thank you. Please like, share and subscribe.